విచ్చేసిన Red Cross Society secretary sir గారు ఆంజనేయ సార్ గారు మరియు
Help to others.
Help help to others Vijayanand గారు మరియు hostel welfare officer Divya madam గారు, అదే డివిడిఓగా నేను మీ హాస్టల్కి రావడం జరిగింది.
H two.
మీకు తీవ్రమైన చలి ఉండడం కారణంగా మన డిపార్ట్మెంట్ వారు ఎంత అడిగినా కానీ మనకు ఈ యొక్క ఉలన్ బ్లాంకెట్స్ సప్లై చేయలేకపోయినరు. కాబట్టి మనం ఈ యొక్క స్వచ్ఛంద సంస్థలను అడిగి మనం మన పిల్లల కోసం చలి నుండి కాపాడండి సార్ అని చెప్పేసి ఆంజనేయ సార్ గారిని బ కోరడం జరిగింది. కోరడం ద్వారా సారు వివిధ స్వచ్ఛంద సంస్థలను ద్వారా మనకు ఈ యొక్క బ్లాంకెట్ను సేకరించి ఇప్పటి ఇక్కడికి మన వసతి గృహానికి తీసుకురావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ Red Cross Society help to others సంస్థకు మనం డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా కాబట్టి మీరు కూడా మీరు మంచి విద్యను అభ్యసించి ఉన్నత స్థితికి ఎదిగి మీరు మీరు కూడా ఇలాగే ఇతరులకు సాయం చేస్తూ సాయ గుణాన్ని ఉండాలి, దాన గుణం ఉండాలి, మనలో మానవత్వాన్ని చాటాలి. కాబట్టి పిల్లలు ఇప్పటి నుంచే ఇతరులకు సాయం చేసే అలవాటుని కూడా నేర్చుకోవాలని ఆశిస్తున్నాము. అదేవిధంగా ఇప్పుడు ఆంజనేయ సార్ గారు మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత.
హాయ్. డిచ్పల్లి గర్ల్స్ హాస్టల్లో బ్లాంకెట్స్ పంపిణీకి విచ్చేసిన బీసీ డెవలప్మెంట్ ఆఫీసర్ నర్సయ్య గారికి, అదేవిధంగా మా సోదరుడు విజయానంద్ గారికి, దివ్య గారికి అందరికీ నమస్కారం. మీ అందరికీ ఆశీస్సులు. మా పిల్లలు చలికి వణికిపోతున్నారు, బ్లాంకెట్ లేక చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మన డిస్ట్రిక్ట్ వెల్ ఆఫీసర్ ఎవరైతే మనకు రిక్వెస్ట్ చేశారో, సార్ మా పిల్లలు ఈ విధంగా ఉన్నారని చెప్పగానే నేను బాధ్యతగా వీళ్ళంతా పిల్లలకి చలి నుంచి కాపాడే బాధ్యత మానవత్వం మన మన ఇది ఉండాలి ఉండదు కాబట్టి నేను కొంతమందిని హెల్ప్ టు అదర్స్ లో పనిచేసే శ్రీలత మేడం గారిని, అదేవిధంగా విజయానంద్ గారిని, మిగతా స్వచ్ఛంద సంస్థల్ని కూడా నేను రిక్వెస్ట్ చేయడం వల్ల వాళ్ళ సహాయ సహకారాలతో మీ అందరికీ బ్లాంకెట్స్ అందినాయి. మనం నిన్న లయన్స్ క్లబ్ ద్వారా యాభై ఐదు బ్లాంకెట్లు మోపాల్లో, అదేవిధంగా ఒక వంద బ్లాంకెట్లు కోటగల్లి గర్ల్స్ దాంట్లో హాస్టల్లో, అదేవిధంగా డిచ్పల్లి ఇక్కడ కూడా మనము ఒక వంద బ్లాంకెట్లు వాళ్ళ ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. ఇది చాలా సంతోషం. ఈ దాన గుణము ఉండి సహాయం చేసి మా పిల్లలు వీళ్ళని కాపాడాలి, వీళ్ళ రేపు భవిష్యత్తు మంచిగా ఉండాలి, చదువులు బాగా చదువుకోవాలి అనే ఉద్దేశంతో ఇది ఇవ్వడం జరిగింది. మీరు మీ తల్లిదండ్రులను విడిచిపెట్టి, మీ ఊరిని విడిచిపెట్టి ఇక్కడ వచ్చి చదువుతున్నారు అంటే మీకు మా వంతు సాయం అవసరము. మీ భవిష్యత్తు మీద మాకు కూడా కలలు ఉన్నాయి కాబట్టి మంచి కలలు మీరు కూడా ఉండి నేర్చుకు నెరవేర్చుకొని ఉన్నత చదువులు చదివి ఉన్నత ఉద్యోగాలు సంపాదించి మీ కుటుంబాలకు మంచి జరిగేటట్టు చూడాలని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, దివ్య గారు కూడా మొన్న రీసెంట్గా వచ్చారు. మంచి మనసుతో మీ అందరినీ ఇంట్లో తన పిల్లల్ని ఏ విధంగా చూసుకుంటుందో ఆ విధంగా మిమ్మల్ని కూడా చూసుకోవాలని చెప్పేసి ఏ చిన్న సమస్య ఉన్నా కానీ అధికార దృష్టికి తీసుకొచ్చి అన్ని స ఇక్కడ సౌకర్యాలు ఏర్పాటు చేసే విధంగా చేయాలని చెప్పేసి మీ అందరినీ మరొకసారి మీ భవిష్యత్ అంతా బాగా ఉండాలని చెప్పేసి మీ చలిని కాపాడడానికి ఎవరైతే మనకు సహాయం చేసిండ్రో హెల్ప్ టు అదర్స్ వాళ్ళకి మరొకసారి కృతజ్ఞతలు.